హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఏంటక్క రెడీ అయిపోయావు అనుకుంటున్నారా? ఏం లేదండి, మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఎలా ఉన్నారు ఏంటి అనేది చూసొద్దామని చెప్పేసి మా హస్బెండ్ని అయితే అడిగాను. సరే పోదామన్నారు. ఇంకా తనైతే డ్యూటీ నుంచి వచ్చేస్తారండి, అంటే కొంచెం ఎర్లీగా వస్తాను అని చెప్పారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంక నేనైతే రెడీ అయిపోవాలి. టైం వచ్చేసి 4 అవుతుంది. ఈవినింగ్ బ్లాగ్ అండి ఇదైతే. ఇంకా నీళ్లు పోయాలి ఇంట్లో, ఉదయం సాయంత్రం ఖచ్చితంగా వాటర్ పోయాలండి. చెప్పాను కదా మాకు ట్యాంక్ అయితే లేదు, పైన మోసుకోవాల్సిందే. ఇంకా అంట్లు అవన్నీ కడిగేసుకొని పోతే ఒక పని అయిపోతుంది. మళ్ళీ వచ్చేసరికి నైట్ అవుతుందండి. ఖచ్చితంగా 8 గంటలకి అలా వస్తామన్నమాట ఇంటికి. ఇంకా అంతే, చిన్న పిల్లోడు ఉన్నాడు కదా, వాడిని ఎత్తుకొని ఇంకా ఆడుకుంటూ అసలు టైం పాస్ అయిపోతుంది. అక్కడికి వెళ్తే త్వరగా అయిపోతుంది టైం అయితే. ఇంకా ఇంకో పని అంతా చేసుకుని వెళ్తానండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా వాటర్ అయితే పట్టించేసాము. ఫ్రీ వాటర్ అయితే వచ్చాయండి నిన్న. ఇంకా అవైతే పట్టేసరికి ఇంకా వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి, మాకు ఇబ్బంది ఏం లేదు. ఇంకా రెగ్యులర్గా అయితే వస్తాయంట, టీడీపీ వాళ్ళు పోయిస్తున్నారు. చెప్పాను కదా అంట్లు కొంచెమే ఉన్నాయని, కొంచెమే అండి, ఇవి తోమేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వీటికి నెక్స్ట్ డే తోమాలంటే ఎక్కువైపోతాయి కదా. అంటే ఉదయం సాయంత్రం తోముతాను కాబట్టి సాయంత్రం తక్కువగానే ఉంటాయండి. ఎప్పుడు పైనా అప్పుడే చేసేసుకుంటాను. ఎప్పుడన్నా ఓపిక లేకుండా లేదంటే ఇంట్రెస్ట్ లేకుండా ఉంటే అప్పుడు మాత్రం తోమను, ఇంకంతే తప్ప ఇంకా మిగతా టైంలో అంతా తోముతానండి ఉదయం సాయంత్రము. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ కడిగిన అంట్లు అలానే ఉన్నాయి, సర్దలేదు. ఇంక ఇప్పుడు కడిగిన అంట్లు కూడా అలానే ఉన్నాయి, అవి కూడా సర్దలేదు. వచ్చాక నీట్గా వంట చేసుకుంటప్పుడు సర్దేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అనుకుని ఇంకా రెడీ అయిపోయాను. స్టార్ట్ అయిపోతున్నామండి వాళ్ళ ఇంటికైతే. ఇంకా ఫుల్గా ఏం చూపించట్లేదు లేండి, ఆల్రెడీ ముందు వీడియోస్లో చూపించాను కాబట్టి ఒకసారి చూడండి. ఇంకా బియ్యం అయితే తీసుకొచ్చారండి. వాటిని కూడా నేనేంటంటే డబ్బాని శుభ్రంగా తుడిచి అడుగున లవంగాలు వేసానండి, పురుగులు పట్టకుండా. పైన అయితే మిరగాయలు వేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసామంటే మనకి నల్ల పురుగు కానీ ఏమైనా వైట్ కలర్ పురుగులు ఉంటాయి కదా, అవి కూడా పట్టవండి. చాలా నీట్గా ఉంటాయి బియ్యం అయితే. ఇంకా ఫుల్ అయిపోయాయి, కొంచెం ఇంకా కవర్లో ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే వాడేసుకుంటే సరిపోతుందిలే అని అనుకున్నాను. ఇంకొక చిన్న విషయం ఏంటంటే బాధ కలిగించే విషయం ఉంటుందండి. మీరు ఎప్పుడు పిల్లలుగా అంటారు, ఏంది మీ సంగతి ఏంది, హాస్పిటల్లో చూయించుకున్నారా లేదా అనేది ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ అండి. ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువైపోయిందనమాట. ఇంకేంటంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఏదైనా మామూలుగా పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఏ చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి కదా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర, అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే, ఎవరైనా ఫోన్లు చేసినా సరే ఈ క్వశ్చన్ అయితే రెగ్యులర్గా వినిపిస్తూనే ఉంటుందన్నమాట. మన పరిస్థితులు ఏంటి, మన ప్రాబ్లమ్స్ ఏంటి అనేది పక్క వాళ్ళకి అసలు అర్థం కావు కదా.
అవునా కదా అనేది కమెంట్ చేయండి. మనమే సరిగ్గా సెటిల్ అవ్వట్లేదు, మనకే మంచి జాబ్ లేదు, వాళ్ళని కనేసి ఇబ్బంది పెట్టే కంటే కొన్ని రోజులు మనమే వద్దనుకోవడం బెస్ట్ అనేది నా ఫీలింగ్ అయితే. ఎందుకంటే మా హస్బెండ్కి ఏం గవర్నమెంట్ ఉద్యోగం కాదు, నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఏం కాదండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము బతకడమే ఎక్కువ అనుకుంటాం మేమైతే. అది కాకుండా దేవుని చిత్తం ఎప్పుడైతే జరిగిద్దో అప్పుడే అయితే పుడతారు కదా, అది కూడా దేవుడే ఇవ్వాలండి. ఎందుకంటే మనం ఎన్ని చేసినా సరే అది దేవుని చిత్తమై ఉండాలి కాబట్టి నా ఫీలింగు. ఏదైనా కొట్లో దొరికేదైతే కాదు కదా, అవునా కాదా అనేది కమెంట్ చేయండి మీరు. ఇంకా ఎప్పుడు దేవుని చిత్తం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనకి అదృష్టం అనేది కలుగుతుంది అనేది నా ఫీలింగు. ఇంకా చెప్పాను కదా, ఈ మధ్యగా ఎక్కువగా ఈ క్వశ్చనే వినిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఈ మా జూనియర్ పుట్టాక నాకు ఫస్ట్ మా తోడుకోడలు వాళ్ళ మమ్మీ నా చేతిలో పెట్టిందండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అంత చిన్న బేబీ మా ఫ్యామిలీ చూడడం ఇదే ఫస్ట్ టైం కదా, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే చూడ్డానికి. ఇంకా ఎత్తుకున్నాను ఫస్ట్లో, అంటే నా అంతటి నేను ఎత్తుకోవాలంటే నాకు భయం, ఎప్పటికీ భయమే అనమాట. కానీ ఎవరన్నా ఎత్తుకొని ఇస్తే ఎత్తుకుంటాను, నా అంతటి నేను ఎత్తుకోవాలంటే భయము. ఇంకా పేరు కూడా పెట్టేశారండి. ముద్దు పేరు వచ్చేసి జూనియర్ అనమాట. మామూలుగా రెగ్యులర్ నేమ్ వచ్చేసి విజయ్ స్టాలిన్ అని పెట్టారు.
ఆటలో లేచింది జూనియర్ ఆటలు అమ్ముకు చూస్తాను. ఏదో లైట్ రాలేదేంది ఈడ?
అదే కదా, ఒక్కోసారి దీనికి రోగం.
బాగా ఆడుతున్నాడండి, విసికీడు అనమాట వాళ్ళ మమ్మీని అయితే. హ్యాపీగా ఆడుకుంటాడు, పాలు తాగడము ఆడుకోవడమే అనమాట.
ఓయ్
అట్లాంటి చూడు, కళ్ళు కూడా వీడాడు వెళ్తురికి దోశ పెట్టుకాను.
జలుబు చేసినట్టుంది.
జలుబు చాలా తగ్గింది చాలా వరకు. అసలు అప్పుడైతే చీముడు వచ్చింది, అది తీసా. ఇంకా గల్ల తీయబట్టి మొన్న ఆమె నేర్పించింది నాకు గల్ల తీయడం. అంటే నేర్పించడం అంటే ఆమె స్నానం చేపిస్తుంటే చూసా, అట్లా గల్ల తీసేసరికి తగ్గింది.
అదేలే.
మందులు వాడా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.